గ్రూప్ 2 పరీక్షలను పగడ్బందీగా నిర్వహిస్తున్నామని ఐజీ సత్యనారాయణ తెలిపారు. పరీక్షల చివరి రోజు సందర్భంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను ఆయన సందర్శించారు. అనంతరం మాట్లాడుతూ, గ్రూప్ 2 పరీక్షల రెండవ రోజు సందర్భంగా కళాశాల పరీక్షా కేంద్రాల్లో పోలీస్ భద్రతా బలగాలను నియమించామని అన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేయాలని, ప్రశాంతమైన మరియు సజావుగా పరీక్షా నిర్వహణ జరిగేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత పోలీస్ అధికారులను ఆయన ఆదేశించారు. అభ్యర్థులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పరీక్షా కేంద్రాల వద్ద ట్రాఫిక్ క్రమబద్ధీకరణ, పరీక్షా కేంద్రాల వద్ద ప్రజల రాకపోకల నియంత్రణ, ఏవైనా అవాంఛనీయ ఘటనలు జరగకుండా పటిష్ట చర్యలు తీసుకోవడం జరిగిందన్నారు. కార్యక్రమంలో ఎస్పీ జానకి, అదనపు ఎస్పీ రాములు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు రాష్ట్ర స్థాయిలో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించే గ్రూప్ 2 exam fourth paper and last paper ఇప్పుడు జరుగుతుంది, 3 ఓ క్లాక్ నుంచి 5:30 వరకు. ఇప్పుడు మనం ఎన్టీఆర్ ప్రభుత్వ డిగ్రీ మహిళా కళాశాల మహబూబ్ నగర్ దగ్గర ఉన్నాం. మహబూబ్ నగర్ ఎస్పీ గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా 54 సెంటర్లో సుమారు 20,000 మంది అటెండ్ అవుతున్నారు. నిన్న రెండు పేపర్లు, ఉదయం ఒక పేపరు, ఇది last final paper, fourth paper. ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో త్రీ లేయర్డ్ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా ఎటువంటి మాల్ ప్రాక్టీసెస్ పాల్పడుకోకుండా hand held metal detectors, DFMDs అన్నీ కూడా పెట్టడం జరిగింది. మహిళా సంబంధించిన అభ్యర్థులకి మహిళా కానిస్టేబుల్ ద్వారానే చెక్ చేసి పంపించడం జరిగింది. ఎవరు కూడా సెల్ ఫోన్ అలౌడ్ కాదు, ఎక్సెప్ట్ చీఫ్ సూపరింటెండెంట్ గారు తప్ప. సో మా పోలీసులు వాళ్ళు కూడా బయటే ఉండి అంత పర్యవేక్షణ చేస్తున్నారు. ఫ్రిస్కింగ్ పర్ఫెక్ట్గా జరుగుతుంది. ఓవరాల్గా ఇప్పటి వరకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకోకుండా పూర్తి స్థాయిలో మల్టీ జోన్ 2 కింద తొమ్మిది జిల్లాలు, మహబూబ్ నగర్, నారాయణపేట్, వనపర్తి, గద్వాల్, నాగర్ కర్నూలుతో పాటు నల్గొండ, సూర్యాపేట, వికారాబాద్, సంగారెడ్డి, టోటల్ నా పర్యవేక్షణలో తొమ్మిది జిల్లాల ఎస్పీలు పూర్తి స్థాయిలో నిన్నటి నుంచి ఈ రోజు వరకు ఇది చాలా విజయవంతంగా ఈ యొక్క గ్రూప్ 2A పరీక్ష నిర్వహణ కోసం బందోబస్తులో ఉన్నారు. సో ఈ సాయంత్రం వరకు కూడా మళ్ళీ ఈ పేపర్స్ అన్నీ కూడా ప్రాపర్ సెక్యూరిటీతో, ఏదైతే పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గారు, సెక్రటరీ గారు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం అవి మళ్ళీ ఆ డెస్టినేషన్కి, ఆ సెంటర్స్ హైదరాబాద్కి పూర్తి సెక్యూరిటీతో ఆ పేపర్స్ అన్నీ పంపించడం జరుగుతుంది.